సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఎన్నో రోజులుగా నీవు అడుగుతున్నటువంటి నీ కోరిక ఈ సంక్రాంతికి తప్పకుండా తీరబోతుంది. 2 నిమిషాల్లో ఎగిరి గెంతి వేస్తావు. నా దర్శనానికి కూడా వస్తావు. తప్పకుండా నేను చెప్పేటటువంటి ఈ మాటలను శ్రద్ధగా విను. నీకున్నటువంటి శక్తి సామర్థ్యాల మీద అపారమైన నమ్మకం ఉంది. నీ కుటుంబం వారికి, నీతో ఇన్ని రోజులు కలిసిన ప్రయాణం చేసిన వారికి ఎవరికైనా నీ మీద నమ్మకం లేకపోవచ్చు. కానీ నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏమిటి అని నాకు మాత్రమే తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదు అంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. అది ఎలా చెప్పు? ఎందుకని అంతగా నిరాశపడిపోయి నిన్ను నీవే నమ్ముకోవడం మానేశావు? నీకోసం కొన్ని మాటలు చెబుతాను, శ్రద్ధగా విను. ఆ విధంగానే నీ జీవితం అంతా కూడా మసులుతూ ఉండు. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు ఎలాంటి పని చేసినా కూడా విజయము అనేది సాధించలేవు. ఎలాగా అంటే నువ్వు ఒకే పనిని ప్రారంభించినప్పుడు నీకు నీ మీద సందేహం కలుగుతుంది. అసలు నేను చేయగలనా? అందులో నాకు విజయం వర్తిస్తుందా? నేను గెలుస్తానా లేదా అని అంటూ అనుమానంతో ఏ పని అయినా మొదలు పెడుతూ ఉన్నావు. చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగిస్తున్నావు. నువ్వు అటువంటి సందేహాన్ని పెట్టుకొని ఒక పని ప్రారంభించినప్పుడు అది అసలు విజయం ఎలా సాధిస్తుంది? అది అపజయాల పాలై నిన్ను నిరాశకు గురి చేస్తుంది. నీపై నీకు ఉన్న నమ్మకం అసలే లేదు, ఇప్పుడు ఇంకాస్త తగ్గిపోయింది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయని మరీ మరీ చెబుతున్నాను. నువ్వు అనుకున్నది నిజమే. నీ చుట్టూ ఉన్న వారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు ఎంతగానో నిన్ను నిరుత్సాహానికి గురి చేసే విధంగా వారి మాటలు ప్రభావంతో నిన్ను ఎంతగానో బాధ పెడుతూ ఉన్నారు. కొందరు నీ గురించి తెలియక అలా చేస్తే, మరి కొందరు నీ గురించి అన్నీ తెలిసి కూడా, నీ యొక్క తెలివితేటలు తెలిసి కూడా నువ్వు ఎక్కడ మంచి స్థాయికి వెళతావో అని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నీవు నన్ను ఎవరు నిరుత్సాహపరుస్తున్నారు, ఎవరు నిన్ను అవహేళన చేస్తున్నారు అని అసలు నువ్వు ఆలోచించవద్దు.
చెప్పాను కదా, ముందు నీ మీద నీకు నమ్మకం ఏర్పరచుకో. ఆ తర్వాత నువ్వు ఏదైనా కానీ నేను చేయగలను, సాధించగలను అనుకో. ఆపై నీకు నేను తోడుగా ఉంటాను. ఏ పని చేసినా కూడా అందులో విజయం లభించడానికి నువ్వు కృషి చేస్తే తగినటువంటి ఫలితం నేను కలిగేలాగా చేస్తాను. ఎప్పుడూ కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి, అలాగే వారి మనకు ఒక దారిని చూపించాలి, వారి యొక్క సలహాలను పాటించాలి, ఇటువంటి ఆలోచనలు ఎప్పుడూ పెట్టుకోవద్దు. అలా నువ్వు ఎదురు చూసే కొద్దీ అలాంటప్పుడు ఎప్పుడూ కూడా నిజాయితీ లాంటి సలహా దొరకనే దొరకదు. నీ మనసుకే తెలుస్తుంది నువ్వు చేసేది సరైనదా కాదా అనేది. ఇంకా నీకు నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో, నీకు సరైన ఆలోచనా విధానాన్ని కలిగేలాగా నేను చేస్తాను కదా. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చేయాలని, ఆ తర్వాత విజయాలు సాధించి ఉన్నత శిఖరాలను చేరాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉన్నాను. అలాగే నీలోని ఉన్నటువంటి పట్టుదల మామూలు పట్టుదల కాదు. నువ్వు ఏదైనా కానీ ఒకటి చేయాలి అనుకుంటే తప్పకుండా ఆ పనిని పూర్తి చేస్తావు. ఇంకా ఆలోచిస్తూ కూర్చోవద్దు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అందులో తప్పకుండా నీకు విజయం కలిగించేలాగా నేను అనుగ్రహించబోతున్నాను. కాబట్టి నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసి నిన్నెవరైతే నిరుత్సాహపరుస్తున్నారో వారికి సరైన సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉండు. ఈ కష్టం నీది ఒక రోజుది కాదు, ఎన్నో రోజుల తరబడి దాని గురించి ఆలోచించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి దశకు చేరుకునే లోపు ఎంతో నిరాశపడుతూ ఉన్నావు. అందులో విజయం ఉందో లేదో అది నీలో నీవే సతమతమవుతున్నావు. కాబట్టి నీకు నేను ధైర్యం చెబుతున్నాను, తప్పకుండా అందులో నీకు విజయం రాసి ఉంది. ఇక ఆలోచించకుండా ఆ పనిని నువ్వు పూర్తి చేస్తావని మనస్ఫూర్తిగా నీకు ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అలాగే నీకు తోడుగా ఉంటూ ధైర్యాన్ని ఇస్తానని ప్రమాణం చేస్తున్నాను. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. సంతోషంతో నీవు నా దర్శనానికి వస్తావని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఈ సంక్రాంతికి అంతా నీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత నీ జీవితం అంతా సంతోషంగా ఉంటుంది. ఈ సందేశం మీ అందరికీ నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.